అందరికీ నమస్తే, welcome to Bebamma vlogs. ఎలా ఉన్నారు కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. ఇక మళ్ళీ వచ్చిందిరా బాబు, ఏమో తీసుకొని వచ్చిందని అనుకుంటుర్రా? నిజంగానే మంచి ప్రాజెక్ట్ అయితే పట్టుకొని వచ్చిన మీకు. ఎక్కడ అంటే వరంగల్ హైవేని ఆనుకొని యాదగిరి గుట్టకి అతి చేరువలో YTDA లిమిట్స్లో మన ఈ గుట్టకి దగ్గరలో with TS RERA studio flats with guarantee rental near to temple town పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి దగ్గరలో మీ ముందుకి మంచి ప్రాజెక్ట్ అయితే పట్టుకొని వచ్చిన. అది ఏంటంటే one time invest life time ఇన్కమ్తో వచ్చిన అనమాట. ఒక్కసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిర్రంటే ఇక జీవితాంతం మీకు మీ పిల్లలకి ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. ప్రాజెక్ట్ వచ్చేసి ఇది 3.5 ఎకరాల్లో పాత రోడ్డు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ రోడ్డుకి ఆనుకొని ఉండడమే వీళ్ళ ఇది దీని ప్రత్యేకత అనమాట. ఇందులో మీకు 4 బ్లాక్స్ ఉంటాయి. ABCD అనే 4 బ్లాక్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు 1 BHK studio rooms వచ్చేసి 500 SFT suite rooms ఉంటాయన్నమాట. 2 BHK studio rooms వచ్చేసి 800 SFT suite rooms ఉంటాయన్నమాట. లోన్ ఫెసిలిటీ ఇక్కడ అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గర. 5th ఫ్లోర్లో club house total area 9000 SFT ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మనం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చే భక్తులందరికీ మంచిగా స్టే చేయడానికి 2-3 రోజులు కాదు ఎన్ని రోజులైనా ఉండడానికి చాలా అంటే చాలా మంచి ఫెసిలిటీస్ అయితే వీళ్ళు మనకి ఇస్తున్నారనమాట. ఇక్కడ వీళ్ళు ఓనర్స్ ఎవరైతే ఓనర్షిప్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంవత్సరానికి 12 రోజులు ఫ్రీగా అక్కడ ఉండడానికి వీళ్ళు అవకాశం అనేది చూపిస్తున్నారు. సో ప్రాజెక్టు ఇక్కడ హైలైట్స్ ఏంటంటే మనకి swimming pool, gym, restaurant, banquet hall, indoor sports, mini theatre, ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు విజిట్ చేసి ఒక్కసారి మీరు అక్కడ విజిట్ చేసి చూస్తే కనుక అక్కడ ఉన్న హైలైట్స్ ఏంటి, అక్కడున్న మనకి దాన్ని ఏమంటారు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి అని కూడా మీరు చూసుకోవచ్చు. ఇది మనకి యాదగిరిగుట్ట టెంపుల్ పక్కకే కాబట్టి పాత నరసింహస్వామి టెంపుల్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. దాని పక్కకే సాయిబాబా గుడి ఉంది. దాని పక్కకే మనకి ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది. దాన్ని ఆనుకొని ఈ ప్రాజెక్ట్ అనేది ఉందన్నమాట. మనకి అక్కడ నుంచి చూస్తే మనకి గుడి లొకేషన్ కూడా మనకి టెంపుల్ చాలా దగ్గరలో ఉంటుంది. వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట మనకి. ఇంకా చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే లైఫ్ లాంగ్ ఇంకా మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది అనమాట. ఒక పెన్షన్ లాగా అనమాట. చాలా అంటే చాలా బాగుంది నిజంగా ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి మనము స్టే చేస్తే ఒక 2-3 రోజులు ఉండడానికి కానీ, ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా గడపడానికి కానీ మంచి ప్లేస్ అనమాట. నా మాటల్లో కంటే ఒకసారి సార్ మాటల్లో వినండి.
ఏ బ్లాక్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఏ బ్లాక్ ఆ కార్నర్లో ఉన్నది, అక్కడ ఏదైతే ఆగారులతో ఉన్నారో అది క్లబ్ హౌస్ అనమాట. అలాగే mini theatre, banquet halls, indoor games అన్నీ కూడా ఆ క్లబ్ హౌస్లో వస్తాయి. దాని ముందు వచ్చి ఈ స్పేస్లో ఏంటంటే అక్కడ మనకి గార్డెన్ రెస్టారెంట్ వస్తుంది. జస్ట్ ఆపోజిట్ this side ఒక కాఫీ హౌస్ వస్తుంది అనమాట ఆ కార్నర్లో. So we have splitted this crowd pulling అంతా కూడా స్ప్లిట్ చేస్తున్నాము. ఆ విధంగా ఇటుపక్క క్లబ్ హౌస్, అటుపక్క కాఫీ హౌస్, ఆ డి బ్లాక్ బ్యాక్ సైడ్ ఏమో మనకి swimming pool with pool side dining వస్తుంది అనమాట. Come this side first floor bedrooms ready అవుతున్నాయి మనకి అనమాట. ఎవ్రీ స్టేర్ కేస్ దగ్గర ఎంట్రీ ఎగ్జిట్లు ఉంటాయి అనమాట. దానికి ఫీట్ 6 ఫీట్ ఉంటుంది, కానీ ఇక్కడ 8 feet corridor. You can have a car drive also straight away. So అంత పెద్ద కారిడార్ వస్తుంది. బ్రిక్స్ కూడా మనము fly ash bricks, cement bricks వాడతలేదండి, purely red brick వాడతాం ఫర్ the quality purpose. ఇలా ఎంటర్ అయితే మనకి ఇది 1 BHK flat ఇది. ఒక్కసారి మీరు అలా చూస్తే దీని క్వాలిటీ అర్థమైపోతే ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఆ టైల్సే కానీ ఆ ఫినిషింగే కానీ. ఇందాక మీరు అడిగారు కదా కిచెన్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి, ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది, అక్కడ సోఫా సెట్ వస్తుంది, ఇక్కడ will have a fridge, everything into place. Very good looking bedroom ఇది. ఈ క్వాలిటీ ఆఫ్ డోర్స్ కూడా మీరు చూస్తే ఫ్లై యాష్ డోర్స్ కావు ఇవి, చాలా స్ట్రాంగ్గా ఉండే డోర్స్. వాష్రూమ్ కూడా ఇన్బిల్ట్ కమోడ్ అనమాట అది. ఆ టైల్స్ కానీ క్వాలిటీ ఆఫ్ this కానీ, ఈ బెడ్రూమ్లో వచ్చే వార్డ్రోబ్స్ కూడా very qualitative. And the quality of AC Mitsubishi వాడుతున్నాం మనం for the long lasting and all. SFT అండి ఇది. 500 SFTలో ఒక బెడ్రూము అలాంగ్ విత్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ బాల్కనీ కూడా వస్తుంది, where you can have a sitting and parties also for the family. ఇక్కడ చిన్న గెట్ టుగెదర్లో పెట్టుకోవచ్చు. They have a private space for them. ఆ సైడ్ మనకి కంప్లీట్గా గార్డెన్ వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి.
మరి సరౌండింగ్ కూడా తీయవు అంటే ఆ బ్లాక్.
పర్లేదు, నేను చెప్తా ఉంటాను. అవునండి, టోటల్ G+5 అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అంతా పార్కింగ్లో ఉంటుంది, టైల్ పార్కింగ్. అదంతా కూడా కామన్ పార్కింగ్ అనమాట. రెస్ట్ 5 ఫ్లోర్స్ అన్నీ కూడా మనకు single and double BHK flats ఉంటాయి, సూట్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా వస్తారు, మళ్ళీ వాళ్ళకి కొంచెం సపరేట్ చెప్పండి. That's true. అట్లాంటి ఇంపార్టెంట్. మన డబుల్ బిహెచ్కే ఇల్లు ఎట్లా, వాటర్ బాటిల్ ఎంత స్పేషియస్ ఉంటుందో, ఎంత ఇది 800 SFT ఎంత అంటే ఇక్కడ చూడగానే ఇక్కడ ఉండాలి అని మనకు అనిపించే అంత అద్భుతంగా తయారు చేశారనమాట. ఇది బెడ్రూమ్ వస్తుంది, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది.
నార్మల్ 1000-2000 రూపాయల కమోడ్స్ కాదన్నది, వాళ్ళు ఇన్బిల్డ్ చేసిన స్టార్ హోటల్స్లో ఉండే కమోడ్స్ కూడా వాడినాం దానికి. ఎవ్రీథింగ్ క్వాలిటీ, ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాదు. మిత్సుబిషి ఏసీనే,
With fully furnished.
With fully furnished అండి. అది కూడా క్వీన్ స్ప్రింగ్ ఆటోమేటిక్ బెడ్స్ వస్తాయి మనకి. Bed sheet, curtains, everything will be taken care with the company. So ఉండదండి attached. It's only the single bedroom. Washroom common వస్తుంది అనమాట దీనికి.
ఇందులో కూడా ఏసీ,
ఇందులో కూడా ఏసీ వస్తుంది. దాంట్లో టీవీ కూడా ఎక్స్ట్రా వస్తుంది.
ఇలా మన టీవీ ఉంటుంది, కానీ ఇందులో ఏసీ ఉండదు.
అందులో టీవీ వస్తుంది. మళ్ళీ
వాళ్ళ
హాల్లో ఏసీ ఉండదు. ఇది
కామన్ కాబట్టి
ఈ స్లైడ్ డోర్స్తో వచ్చే 2 BHK balcony ఏదైతే ఉందో ఆరామ్గా ఒక 6-7 మెంబర్స్ కూర్చొని హ్యాపీగా వచ్చిన దావత్ చేసుకునేంత అద్భుతమైన పార్టీ ప్లేస్ అనమాట అది.
రెండు రోజులు కూడా ఎక్కువ వచ్చినా కూడా ఫ్యాన్ దారిలో లేదు కానీ వస్తుంది.
అవును.
మనం పెట్టుకోవచ్చు.
సో యాదగిరిగుట్టకు వచ్చే యాత్రికులంతా కూడా కుటుంబ సమేతంగా వస్తారు కాబట్టి కుటుంబ సమేతంగా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తగిన ప్రశాంతత కూడిన సదుపాయాలు మనం కల్పించాలి కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఫెసిలిటీస్ విత్ క్లబ్ హౌస్ ఇచ్చాం కాబట్టి ఈ అద్భుతమైన విజయాన్ని మీ అందరి ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం.
ఇంకా ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ? ఇంకా ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి స్పెషల్గా?
Right, apart from club house facilities ఇంకేం ఫెసిలిటీస్ అని అంటారా? ఒక స్పెసిఫిక్ ఫెసిలిటీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రతి ఓనర్కి, ఇందులో ఫ్లాట్ తీసుకున్న ప్రతి ఓనర్కి సంవత్సరానికి 12 రోజులు ఫ్రీ అకామిడేషన్, వాళ్ళకి 12 రోజులు అకామిడేషన్ ఉంటుంది. అది వాళ్ళైనా ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరికైనా వాళ్ళు ఆఫర్ చేయొచ్చు. ఈ 12 రోజుల్లో 6 రోజులు హాలిడేస్లోను, 6 రోజులు వర్కింగ్ డేస్లోనూ వాళ్ళు ఇక్కడికి వచ్చి హ్యాపీగా అకామిడేట్ అయ్యి ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట. సో జనరల్గా ఏదైనా హోటల్ రూమ్లో మనం రూమ్ తీసుకుంటే ఆ బెడ్రూమ్ వరకు ఓన్లీ 2 పీపుల్కి అలౌడ్ ఉంటుందండి. థర్డ్ పర్సన్ ఎవరైనా వస్తే ఎక్స్ట్రా బెడ్, ఎక్స్ట్రా ఛార్జెస్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ కుటుంబ సమేతంగా 10 మంది కలిసి వచ్చినా సరే వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా సొంతగా ప్రశాంతంగా ఉండే అవకాశం ఈ సూట్ రూమ్స్ ప్రాజెక్ట్ వల్ల అద్భుతంగా అందరికీ యాత్రికులకి కలుగుతుంది కాబట్టి దీన్ని ఒక అవకాశంగా తీసుకోవాలని కోరుతున్నాం.
డ్రైవింగ్ చేసాం.
అంటే ఇక్కడ ఎక్కువ వస్తట్టుంది, డబుల్ సూట్ ముందు ఎక్కువ వస్తుంది.
అట్లేం కాదన్నా,
ఇది గోడ ఆడికే వస్తుంది కదా,
అది ఆ గోడ ఆడికే వస్తుంది. ఇదేననేది అక్కడదే 8 ఫీటు, ఇక్కడదైతే 10 ఫీట్ అవుతుంది.
నేను అదే అంటున్నా.
కానీ ఇక్కడ అయితే తీసుకుంటారో వాళ్ళకి లైఫ్ లాంగ్ రెంటల్ ఇన్కమ్ అనేది ఒక ముఖ్య ఉద్దేశం దీంట్లో. ఇందులో కేవలం 300 ప్లాట్స్ మాత్రమే మనం సేల్ చేస్తున్నాము. ఆ తీసుకున్న వాళ్ళకి ఫుల్ పేమెంట్ పే చేసిన వాళ్ళకి ఈ రోజు కూడా అండర్ కన్స్ట్రక్షన్ టైంలో కూడా మనము 500 SFT తీసుకున్న వాళ్ళకి 10,000 పర్ మంత్, అలాగే 800 SFT తీసుకున్న వాళ్ళకి 16,000 పర్ మంత్ మనము రెంట్ పే చేస్తున్నాము. అపార్ట్ ఫ్రమ్ that ఈ 2025లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 2027 వరకు సేమ్ రెంటల్ గ్యారంటీడ్ ఇన్కమ్ స్కీమ్లోనే ఉంటారు. బట్ పోస్ట్ that 2027 తర్వాత ఎన్ని ఎమ్యూనిటీస్తో మనం ప్రొవైడ్ చేసినా దీనికి వచ్చే రెంటల్ కూడా పెరుగుతుంది. ఆ ఇన్కమ్ పెరిగిన తర్వాత కస్టమర్ యొక్క ఆదాయం కూడా నెలవారీ పెరుగుతూ ఉంటుందన్నమాట. You can expect more than 100% no enhancement into the rental after 2027.
Customer తీసుకున్న బెనిఫిట్ అది మేము చెప్తే
యా, ఇది తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే లైఫ్ లాంగ్ ఇన్కమ్ అనేది చాలా ముఖ్య ఉద్దేశం దీనిది.
మెయిన్.
లైఫ్ లాంగ్ ఇన్కమ్ వస్తుందన్నమాట వాళ్ళకి. అంటే ఇది ఒక కమర్షియల్ ప్రాజెక్ట్ కాబట్టి, రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లో మనకు 15 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత డిప్రిసియేషన్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇది కమర్షియల్ ప్రాజెక్ట్ కాబట్టి ఎంత సీనియారిటీ, ఎంత ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొలది అంతే వాల్యూ కూడా దానికి బిజినెస్ వాల్యుయేషన్ యాడ్ అయ్యి దాని వాల్యూ కూడా పెరుగుతుంది. అట్ the same time ఇవాళ రేపు చాలామంది ఎంప్లాయీస్కి, ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి they doesn't have any pension. But ఇది ఒక పెన్షన్ ప్రోడక్ట్ కింద కూడా మనం చూడొచ్చు. ఇందులో ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ జీవితాంతమే కాదు, వాళ్ళ తర్వాత తరానికి కూడా ఒక పెన్షన్ లాగా నికర ఆదాయం నెలవారీ వస్తుందనే దానికి ముఖ్య నిదర్శనం.
చూసిర్రు కదా, చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే మనకి దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట దేవస్థానం ఇక్కడ నుంచి వ్యూ చాలా అంటే చాలా బాగా కనిపిస్తది. చాలా దగ్గరలో కూడా ఉందన్నమాట. వచ్చిన భక్తులు ఎవరైనా కూడా మనకి ఎన్ని రోజులైనా స్టే చేయడానికి చాలా అంటే చాలా బాగుంటది అనమాట. ఇంకా చెప్పాను కదా, దీనికి ఓనర్షిప్ ఉన్న వాళ్ళు సంవత్సరానికి 12 రోజులు ఫ్రీగా కూడా ఇక్కడే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. ఆ 12 రోజులు ఫ్యామిలీ తోటి చాలా అంటే చాలా హ్యాపీగా గడపొచ్చు అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళు అన్ని సౌకర్యాలు చేశారనమాట. వీడియో చూసాక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా? మీకు చిన్న డెమో చూపిస్తాను.
చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా, అస్సలు మిస్ చేసుకోకండి. ఇక మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కింద కామెంట్స్ పెట్టండి యూట్యూబ్లో, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను, మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం నాతో మాట్లాడొచ్చు, మీరు కింద కామెంట్ చేయండి. Thank you so much for your watching. Please subscribe, like, share, comment.